Hi friends, good morning, welcome to my channel Hasini vlogs అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది తిరుపతిలో అండి, డే టూ బ్లాగ్ అండి. రెండో రోజు మేము తిరుపతికి వచ్చిన రెండో రోజు అయితే గుడికి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. ఏ గుడికి అనేది వెళ్ళేటప్పుడు నేను చెప్తానండి. ఈ విధంగా నేను రెడీ అయ్యేసి వచ్చి నేను వచ్చి వచ్చేసాను. అదే మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారన్నాను కదా, వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వాళ్ళు రెడీ అవుతుంటే నేను వచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. వాళ్ళిద్దరు ఒకరు రెడీ అయ్యారండి, ఇంకొకరు అయితే ఉన్నారు. టిఫిన్ తినేసి మేము బయలుదేరాము. నైన్ కల్లా నేను వీళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాంలేండి. నైన్ నైన్ థర్టీ ఆ టయానికి బయలుదేరాము ఇంటి దగ్గర. ఇంకా వెళ్ళడానికన్నీ ఉన్నామండి. వాళ్ళైతే వచ్చేసారు. ఇది ఇంకో మా ఆడపడుచు వాళ్ళండి, ఇద్దరు పక్క పక్కనే అంటారు. చెప్పాను కదా వాళ్ళిద్దరు తోడి కోడలు అనేసి ఇక్కడ పక్కన పక్కనే ఉంటారనేసి. ఇది మా మామ కూతురు అంటారు కదా, వాళ్ళ ఇల్లు అండి, అక్క వాళ్ళ ఇల్లు. నేను వాళ్ళని అక్క అనే పిలుస్తాలేండి. మామూలుగా అయితే వదిన అని పిలవాలి, నేనైతే అక్క అని పిలవడం ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. నేను అక్క అనే పిలుస్తున్నా అప్పటి నుంచి కూడా. ఇంకా ఈ విధంగా అయితే వాళ్ళ ఇంటికైతే వచ్చాను. వాళ్ళు కూడా రెడీ అయిపోయారండి. ఇదైతే వాళ్ళ ఇల్లు ఓన్ హౌస్ అండి, రెంట్ హౌస్ ఏం కాదు. మార్కెట్లోనే వాళ్ళ ఇల్లు, మార్కెట్ దగ్గరే అండి, మిడిల్లో ఉంటుంది వాళ్ళ హౌస్. ఇక్కడికైతే వచ్చాము, రెడీ చేసి అయితే ఉన్నాము బయలుదేరడానికి. ఇట్లా సందులో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి వస్తున్నాము, బయట తీసేసుకొని అయితే వస్తున్నాము. ఆటో కోసం వెళ్తున్నాము, కానీ ఇక్కడైతే ఆటోల దగ్గరలో అయితే రాలేదండి. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చంద్రగిరి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చంద్రగిరి అంటే అక్కడైతే టెంపుల్ ఉంటుంది. అక్కడైతే మొహం మీద వాటర్ అయితే చల్లుతారంట, చాలా మంచిదంటండి. చంద్రగిరి కోట అదేదో అంటారు కదండి అక్కడ. కానీ మేము కోట దగ్గరికి అయితే వెళ్ళలేదండి, ఓన్లీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అయితే ఆటో ఎక్కితే అయితే వచ్చేస్తామండి. ఆటో ఎక్కేటప్పుడు వీడియో అయితే తీయలేదు, వీడియో తీయడానికి అయితే లేదు. ఈ విధంగా అయితే ముందే ఆపేశారండి చంద్రగిరి బస్ స్టాండ్ అదేదో దాని దగ్గర ఆపేశారు ఎంట్రన్స్లో అండి. చంద్రగిరి కోట అంటారు కదా, టెంపుల్ ఉండే చోట అండి ఇక్కడ. ఇక్కడ ఫేమస్ అంటే ఇక్కడ ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదన్నా కొందరు తాగే వాళ్ళు అలా ఉంటారు కదండి, డ్రింక్ చేసేవాళ్ళు, ఏదన్నా వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళని ఇక్కడికైతే తీసుకొస్తే ఇక్కడ వాటర్ అనేది చల్లుతారండి, పసుపు వాటరు చాలా మంచిదంట. అందుకు నేను కూడా ఒకసారి కూడా రాలేదు. వీళ్ళైతే టూ త్రీ టైమ్స్ అయితే ఆల్రెడీ వచ్చారంట. ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుందండి మా ఇంటి దగ్గర నుంచి. Half an hour half an hour forty minutes అలా పడుతుంది. ఇంకా బయట వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టెంకాయ అవి అయితే తీసుకున్నాము. తీసుకొని ఇక్కడైతే వెయిట్ చేస్తున్నామండి వెళ్ళడానికి. కానీ అక్కడ ఫుల్గా ఉన్నారు జనాలు. కానీ ఇంకా చూస్తున్నాము. అది రాహుకాల పూజ టైంలోనే నీళ్ళు చల్లించుకుంటే చాలా మంచిదంటండి. ఆ టైంలోనే చేసుకోవాలంట. ఇప్పుడు తాగే వాళ్ళు అదే చెప్పాను కదా, డ్రింక్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు ఫుల్గా డ్రింక్ చేసి కూడా టెంపుల్కి వస్తారంట. ఎందుకంటే ఇక్కడ అలా ఫుల్గా తాగేసి వచ్చి ఇక్కడ దేవుడి చుట్టూ అమ్మవారి చుట్టూ తిరిగితే కనుక ఇంకా వాళ్ళు అదే లాస్ట్ అయిపోతుంది, ఆ దారం కడతారంట అండి. దారం కడితే ఇంకా అది అప్పటి నుంచి వాళ్ళైతే తాగరంట. అది ఎందుకు అలా నాకు కూడా వీటి గురించి అయితే సరిగా తెలియదు, కానీ వీళ్ళైతే బాగా వెళ్తూ ఉంటారు. ఇక్కడైతే చాలామంది అలాంటి వాళ్ళే వస్తారంట. పిల్లల హెల్త్ బాగాలేకపోయినా పిల్లలు ఊరికే ఏడుస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి వచ్చేసి ఇక్కడైతే పసుపు వాటర్ అనేది మొహాన్ని చల్లుతారు. తిరుపతికి దగ్గరలో ఎవరన్నా తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి టెంకాయలు అయితే బయట కొట్టుకోవాలండి. ఈ విధంగా టెంకాయ అయితే బయట కొట్టేసి లోపలికి అయితే వెళ్ళాలి. గుడి అయితే కొత్తగా కడుతున్నారండి, అంటే గుడి పాత గుడి కానీ చుట్టుపక్కల మళ్ళీ కొంత చేంజ్ చేస్తే చేస్తున్నారు. అందుకు కొంచెం కష్టంగా ఉంది వెళ్ళడానికి. వన్ అవర్ అలా అయితే వెయిట్ చేసాము. టెంకాయ అవన్నీ కొట్టిన తర్వాత వన్ అవర్ అయితే వెయిట్ చేసాము. రాహుకాల పూజలో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారండి. మేము తర్వాత వెళ్దామనేసి అలానే ఉన్నాము. ఓన్లీ టెంపుల్లో వెళ్దాంలే ఒకసారి అనేసి వెళ్తున్నాము అంతే దర్శనం కోసం. కొందరు రాహుకాలంలోనే నీళ్ళు చల్లించుకుంటే చాలా మంచిది అనేసి అలాంటి వాళ్ళు కొంచెం హెల్త్ పరంగా బాగాలేని వాళ్ళు అని చెప్పాను కదండి, అలాంటి వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోతారు. మేము వాళ్ళు వెళ్ళి వాళ్ళు కంప్లీట్ అయిన తర్వాత మేమైతే నెక్స్ట్ టోకెన్లో మేమైతే వెళ్తాము. అందుకోసం కాసేపు అయితే వెయిట్ చేసాము. వాళ్ళు వచ్చే వరకు బయట నిలబడుకొని ఉన్నామండి. ఇక్కడైతే పూజ అయితే చేసుకునేసాము బయట. దర్శనం అంటే ఇక్కడ తుప్పర్లండి, జస్ట్ కొంచెం దూరమే, కానీ అక్కడ కూడా క్యూ పెట్టారండి. జస్ట్ ఒక క్యూలేండి, ఎందుకంటే కడుతున్నారు, అంత స్పేస్ అయితే లేదు లోపల. ఇంకా లోపల వీడియో తీయకూడదని అయితే లోపల వీడియో అయితే తీయలేదు. బయట అయితే ఈ విధంగా అయితే టెంకాయ కొడుతున్నాము, అది కూడా వాళ్ళే కొడతారంట. ఇక్కడ వచ్చేసి టెంకాయ అయితే ఇక్కడ కొట్టకూడదు అంట అండి. ఊరికి కడ్డీలు అవి ముట్టించేసి ఫ్రూట్స్ అవి పెట్టేసి కుంకుమ పసుపు పెట్టుకునేసి రావాలి అంతేనంట. కొందరు తెలియక అక్కడే కొడుతుంటే ఆయన అయితే అక్కడ కొట్టకూడదని చెప్తున్నారు. ఇలా ఇక్కడ స్తంభం ఉంటుంది కదండి, ఇక్కడైతే పసుపు కుంకుమ అన్నీ వేసేసి బయట మనం టెంకాయ కొట్టుకొని అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఇస్తున్నాను, ఇంతసేపు వాళ్ళు అయితే ఇచ్చారు. ఇంకా జనాలు ఉన్నారు కదని కొంచెం సైడ్ అయితే నేను నిలబడుకున్నాను. ఇంకెందుకు గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఫాస్ట్గా ఎందుకు లేండి అని సరే వాళ్ళు అయిపోయిన తర్వాత నేను వెళ్దామనేసి అలా నెక్స్ట్ అయితే నేను వెళ్ళాను. ఈ విధంగా కడ్డీలు ముట్టించేసి పూజ అయితే చేసుకున్నాలండి. అనుకోకుండా వచ్చానని సడన్గా అనుకున్నాము, అప్పుడప్పుడు అనుకొని వచ్చేసాము. తిరుపతికి వస్తే నేను అన్ని చోట్ల తిరిగేసి వస్తానండి. షాపింగ్ కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి కానీ ప్రతి ఒక్కటి చూసుకొని వస్తాను. ఇంకా నేను అక్కడికి వెళ్ళ సరిగా వెళ్ళాను కదండి, పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే కొంచెం అంత టైం ఏదో half an hour ten minutes అయితే వెళ్ళేసి రావచ్చు. ఇంకా షాపింగ్కి టెంపుల్ కంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి నేనైతే ఎక్కడికి వెళ్ళట్లేదు. తిరుపతికి వస్తే అన్నీ నాకు ఏమేమి కావాలో అన్నీ అయితే చూసుకొని వెళ్తాను. బయట వచ్చేసి ఇక నాగల్లమ్మ ఇవి ఉంటారు కదండి, అవైతే శిలలు ఉంటాయి కదా, అవైతే బయట అయితే ఈ విధంగా ప్రతిష్ఠించారు. ఇంకా ఇక్కడైతే దేవుడికి దండం పెట్టుకునేసి ఇక్కడ కూడా ఒకసారి హారతి ఇచ్చేసి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంకాయ కొట్టలేదనండి, జస్ట్ హారతి తీసుకునేసి వచ్చేసాము. గుడికి ఎదురుగానే ఈ విధంగా అయితే ఉందండి, శిలలన్నీ ఉంటాయి.
ఇక్కడ కూడా ఒకసారి వచ్చి దండం పెట్టుకునేసి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా క్యూలో వీళ్ళంతా హండ్రెడ్ రూపీస్ వాళ్ళండి. వీళ్ళు రాహుకేతు అదే రాహుకాలంలో పూజ చేసుకొని నీళ్ళు చల్లించుకుంటారండి. వాళ్ళు మాత్రం ముందైతే వెళ్తారు. మేము నెక్స్ట్ అయితే వెళ్తాము. ఎందుకంటే చెప్పాను కదా మేము నార్మల్గా దర్శనం కోసం వెళ్తున్నాం కాబట్టి. కానీ మాకు కూడా వాటర్ అయితే చల్లుతారండి, చల్లుతారు. కానీ వాళ్ళు రాహుకాలం చేసుకుంటే మంచిదనేసి ఆ టైంలో వెళ్తారు చాలామంది కూడా. గుడి అనేది చాలా ఫేమస్ అండి, చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. చెప్పాను కదా పిల్లలు ఎక్కువ ఏడ్చే వాళ్ళు, హెల్త్ బాగాలేకున్న వాళ్ళు వాళ్ళంతా వస్తారు. ఇక్కడ వచ్చేసి టోకన్స్ ఇక్కడే అండి ఇచ్చేది, వాళ్ళది అయిపోయే వరకు మాకైతే ఇవ్వరంట టోకన్స్. ఇక్కడ వచ్చేసి దర్శనం అయిపోయిందండి. చెప్పాను కదా మొహం పైన వాటర్ చల్లుతారు, పసుపు వాటర్ అనేసి. ఇది చూడండి నా చల్లారు, కానీ వెంటనే తుడుచుకోవద్దంట అండి. ఫాస్ట్గా భలే కొడతారండి, ఎంత ఫాస్ట్గా కొడతారంటే వాటర్ మొహానికి అలానే ఇది ఫోర్స్గా వచ్చి పడతాయి. చూడండి వీళ్ళకి కూడా ఎలా కొట్టారో, తుడుచుకోవద్దంట. ఇంకా అందుకని కాసేపు అయితే మేము అలానే ఉండిపోయినాము. ఎవరైనా వెళ్ళే వాళ్ళు కూడా టెంపుల్కి అయితే వెళ్ళండి. చిన్న బాటిల్లో కూడా వాటర్ అయితే పోసేస్తారో చూడండి, అక్కడ వెనక సైడ్ సరి పోస్తున్నారు కదా, అవేనండి అమ్మవారు ఇట్లా వాటర్ తెచ్చి మనం ఇంటికి తెచ్చుకొని అనేసి చల్లుకోవచ్చు. పిల్లలకి ఎవరికైనా రాలేని వాళ్ళు ఉంటారు కదండి, గుడికి అందరు రాలేని వారు ఉంటారు కదా, వాళ్ళని అలా తీసుకెళ్ళచ్చు. ఇంకా మేమైతే ఇడైతే దర్శనం అయితే అయిపోయిందని తీసుకొని చెప్పాను కదా ఈ వాటర్ అండి. మేము బాటిల్స్ తీసుకోవడం అయితే మర్చిపోయాను, అందుకోసం ఇక్కడ వచ్చేసి అక్కడ టెన్ రూపీస్ అని చిన్న బాక్సులు అయితే అమ్ముతున్నారు చిన్నవి, అవి వచ్చి తీసుకునేసాము. సరే ఒకటి తీసుకొని టూ తీసుకొని అయితే వచ్చాము. మా పిల్లలు ఇంటి దగ్గర వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళ కోసం అనేసి తీసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం దూరం నడవాలండి, వచ్చేసాము. వెంటనే ఆటో అయితే దొరికింది, తిరుపతి ఆటో. మళ్ళీ వెంటనే అయితే ఎక్కేసాము. ఇంకా ఇది నైట్ అండి. నైట్ అనుకోకుండా మా అన్నకి బట్టలు తీసుకోమని చెప్పింది అమ్మ, ఇంకా అందుకోసం అప్పుడప్పుడు అనుకొని అయితే వచ్చాను. ఇద్దరం వచ్చాములేండి. అదే మా హస్బెండ్ వాళ్ళ అన్న కూతురు ఉంది అమ్మాయి, ఆ అమ్మాయి నేను ఇద్దరం అయితే వచ్చాము స్కూటీలో. ఇంకా ఇక్కడైతే చూస్తున్నాము చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కానీ ప్రజెంట్ అయితే నాకు శారీస్ కట్టుకోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదు, ఆల్రెడీ ముందు అయితే ఉన్నాయి ఎక్కువగా, అందుకు తీసుకోలేదు. బ్లౌజులు కూడా అండి చాలా బాగున్నాయి చూడండి, ఆల్రెడీ కుట్టిన బ్లౌజులు నాకైతే బాగా నచ్చాయండి. అనవసరంగా అంత రేట్లు పెట్టి కుచ్చుడు కుట్టించుకోవడం కంటే అదే బెటరు. ఇక్కడ వచ్చేసి లోపల మా పిల్లల బట్టల కోసం అయితే వచ్చాము. ఇక్కడ మా అన్న బట్టలకి సెట్ కాలేదండి, ఆ కలర్స్ ఏవి నాకు నచ్చలేదు. ఓన్లీ పిల్లల వరకు అయితే తీసుకున్నాను. ఈ పిల్లలకండి మాకు చిన్న అనుకోటి పెద్ద అనుకోటి ఈ విధంగా తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. రేట్ అయితే కొంచెం ఎక్కువే కానీ బాగున్నాయి. పిల్లలవైతే థౌజండ్కి త్రీ ఫ్యాన్స్ అయితే ఇచ్చారు. బాగున్నాయి క్వాలిటీ కానీ అన్నీ చాలా బాగున్నాయి. తిరుపతిలో ఉండే వాళ్ళు ఎవరైనా వెళ్ళంటే వెళ్ళి తీసుకోండి, చాలా బాగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి. బిల్ పే చేయాలి, అది కింద కౌంటర్లోకి అయితే వెళ్ళిపోవాలండి. ఇలా ఒక బాక్స్లో పెట్టేసి ఇచ్చారు. మేమైతే వెళ్తున్నాము. ఏదో ఆఫర్స్ అయితే పెట్టారంట అండి, కానీ ఇంకా నేను శారీస్ అవేం చూడలేదు. ఓన్లీ పిల్లలకి అలా ఒకటి తీసుకొని అలా వచ్చాను. కానీ ఎందుకంటే లేడీస్కి ఎక్కువ శారీ ఇంట్రెస్ట్ కాబట్టి ఏ కొత్తది కనిపించినా వెంటనే దాని దగ్గరికి వెళ్ళేసి చూస్తూ ఉంటారు. కింద అయితే ఈ విధంగా ఫ్లోర్ అంతా ఈ విధంగా శారీస్ అన్నీ ఉంటాయండి. చాలా బాగున్నాయండి, పర్లేదు. కానీ కాస్ట్ అయితే కొంచెం తక్ ఎక్కువగా ఉంటాయి, కానీ బాగున్నాయి. మనకు నచ్చినట్టు అయితే బాగా తీసుకునేయచ్చు. ఇంక ఇక్కడైతే బిల్ పే చేయడానికని వచ్చామండి. ఇక్కడ బిల్లు పే చేసి అయితే వెళ్ళాలి. టైం అయితే అప్పటికే ఎయిట్ ఫార్టీ అలా అవుతుంది. మేము కొంచెం అదే చెప్పాను కదా లేట్గానే వచ్చాము. ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది అనేసి చూస్తుంటే కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్. ఇంకా చూసి వెంటనే వచ్చేసాను. ఇక్కడైతే బిల్ పే చేసి ఇంకైతే వెళ్తున్నామండి. ఇక్కడ ఎంట్రన్స్లో చూడండి చిన్న బొమ్మ ఎంత బాగుందో కదా, అందుకు జస్ట్ అలా ఫోటో అయితే తీసాను. ఎంట్రన్స్ బయట ఈ విధంగా అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి వెళ్తున్నామండి. ఇంకా అప్పటికే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకో చోటుకైతే బయటకు వెళ్ళాలి. ఇంక స్కూటీ పార్కింగ్ లేదండి, కొంచెం దూరంలో అయితే పెట్టేశాము. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళింది స్కూటీ తీసుకురావడానికి. అంతసేపు నేనైతే కాసేపు బయట నిలబడుకున్నాను. చెప్పాను కదా నాకు ఏం కావాలన్నా ఇలా బయటకు వచ్చినప్పుడే నేను తీసుకుంటాను.